కొద్దిసేపటి క్రితం jrఎన్టీఆర్ ఇంటికి వచ్చి భారీ షాక్ ఇచ్చారట మేనత్త పురంధరేశ్వరి. మేనత్త పురంధరేశ్వరి jrఎన్టీఆర్ ఇంటికి వచ్చి ఒక్కసారిగా షాక్ అయ్యారట. ఎందుకంటే ప్రస్తుతం ఎక్కడ చూసినా సరే ఎన్టీఆర్ బాలకృష్ణకి సంబంధించిన ఫ్లెక్సీల గొడవే. నందమూరి బాలకృష్ణ ఎన్టీఆర్ ఫ్లెక్సీలు తీయించేశారని గగ్గోలు పెట్టేస్తున్నారు ఎన్టీఆర్ అభిమానులు. అలాగే ఈ విషయంపై jrఎన్టీఆర్ కానీ బాలకృష్ణ కానీ స్పందించకపోవడం అందరినీ సైతం ఒక్కసారిగా షాక్కి గురి చేసింది. ప్రస్తుతం సోషల్ మీడియాలో సైతం అందరూ దీని గురించే మాట్లాడుకుంటుంటే అసలు ఏం జరుగుతుందో అర్థం కానటువంటి ఈ విషయంలో మరి నిజంగానే ఈ విషయం గురించి తెలుసుకుని అందరూ ఒక్కసారిగా ఆశ్చర్యం వ్యక్తం చేస్తున్నారు. ఎటు చూసినా ఈ విషయాలపై సోషల్ మీడియాలో సైతం రెస్పాన్స్ వస్తుండడం చూసి ఆశ్చర్యం వ్యక్తం చేస్తున్నట్టుగా అయితే తెలుస్తోంది. మరి నందమూరి బాలకృష్ణ ఈ విషయంలో మరి తన వ్యూయర్స్ని గురించి ఆల్రెడీ పురంధరేశ్వరికి చెప్పారట. అందుకే పురంధరేశ్వరి నేరుగా ఎన్టీఆర్ని మీట్ అయ్యారు. ఎన్టీఆర్ గురించి చెప్పినట్టుగా తెలుస్తోంది. ఒక్కసారైనా బాలయ్య బాబు గారి గురించి మరి ఆలోచించండి. బాబాయ్ అంటే మీకు ఎంత అభిమానమో, మరి ఇప్పుడు జరుగుతున్నటువంటి నష్టం కేవలం బాబాయ్కి సంబంధించిన విషయమే కాదు, ఇంకా చాలానే జరుగుతోంది. కాస్త ఇప్పుడు గురించి పట్టించుకోలేదనుకోండి, భవిష్యత్తులో తెలుగుదేశం పార్టీకి చాలా విపత్కర పరిస్థితులు వస్తాయి. ఇప్పుడే ఎవరు ఎటు మారుతారో తెలియనటువంటి పక్షంలో ఎన్టీఆర్ అభిమానులంతా తెలుగుదేశం వైఖరి పట్ల మరి విముఖత వ్యక్తం చేస్తున్నారు. ఇది తెలుగుదేశం పార్టీ ఉనికిని కోల్పోయే అవకాశం ఉంది అంటూ మరి పురంధరేశ్వరి ఎన్టీఆర్కి నచ్చ చెప్పడానికే ఎన్టీఆర్ ఇంటికి వచ్చినట్టుగా తెలుస్తోంది.